నేను వ్యూస్ తగ్గిపోతున్నాయని చెప్పాను కదా, అండ్ అవర్స్ కూడా నాకు తక్కువగా ఉంటాయని అని. ఇదైతే నేను 10 డేస్ బిఫోర్ అయితే స్క్రీన్ రికార్డ్ అయితే తీసి పక్కన పెట్టాను. అప్పటికే నాకు 1.4 lakh views అయితే ఉన్నాయి, బట్ తగ్గిపోయినాయి ఇది రికార్డ్ చేసేటప్పుడే. 72.9K అయితే ఉన్నాయి అప్పుడు. అండ్ వాచ్ అవర్స్ కూడా 330 చేంజ్ అయితే ఉన్నాయి కదా. అండ్ అవన్నీ షార్ట్స్కి వచ్చిన అవర్స్ అనమాట. బట్ దానివల్ల మనకైతే ఎటువంటి యూజ్ అయితే ఉండదు. నేనైతే ఫస్ట్లో చెప్పాను కదా, ఎక్కువ షార్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసేదాన్ని. బట్ నాకైతే షార్ట్స్కి 5K లేకపోతే 7K వరకే ఆగిపోయినాయి అనమాట. ఒక వీడియోకి అయితే 10K 12K వరకు వెళ్ళింది, బట్ అవి 1 or 2K పరిమితం అయిపోయింది అనమాట, అన్నిటికైతే లేదు. ఇంకా నేను కొన్ని ఛానల్స్ చూస్తే వాళ్ళు చెప్పారు కదా, లాంగ్ వీడియోస్కి వచ్చిన వాచ్ అవర్స్ మాత్రమే కౌంట్ అవుతాయని. సో ఇక నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి నుంచి అయితే కొంచెం నాకు అవర్స్ అయితే కౌంట్ అవుతూ ఉన్నాయి. అప్పటికి 499 సబ్స్క్రైబర్స్ ఉంటే 500 ప్లస్ ఉన్నారండి నాకు. 16 పబ్లిక్ వాచ్ అవర్స్ అయితే కౌంట్ అయినాయి. నాకు షార్ట్స్కి కూడా ఎక్కువ సబ్స్ అయితే రాలేదు, 160 170 అలా వచ్చారు సంథింగ్. అండ్ లాంగ్ వీడియోస్కి బాగా వచ్చారు. అండ్ ఇందులో అయితే క్లియర్గా తెలుస్తుంది అనమాట ఆడియన్స్లో మనం వీడియోస్ ఏ టైంలో చూస్తారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తారు, జెండర్ అండ్ జాగ్రఫీలో అయితే మనం ఏ ఏ కంట్రీ వాళ్ళు చూస్తారు మనవి సబ్స్. అండ్ చెప్పాను కదా, ఇవైతే 10 డేస్ బ్యాక్ అయితే రికార్డ్ చేసి పెట్టానని. అండ్ నేను ఇవాళ ప్రజెంట్ రికార్డ్ చేస్తుంది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చూసారు కదా, 31.3K ఉన్నారు. ప్రీవియస్ దాంట్లో ఏమో 72.3K ఉంటే ఇప్పుడు 31.3K ఉన్నారు. అంటే 40,000 వ్యూస్ అయితే తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయో నాకైతే అస్సలు అర్థం అవ్వట్లేదు అనమాట. పైన అయితే కనిపిస్తుంది అలాగా. అండ్ ఇందులో కూడా నాకు చూసినప్పుడు మనకి ఇక్కడ ప్రజెంట్ కనపడతాయి కదా వ్యూస్ పైన, ఆ వ్యూస్ ఒకలా చూపిస్తుంది, దాన్ని ఓపెన్ చేస్తే లోపల వేరే వ్యూస్ అయితే చూపిస్తుంది. ఇది నాకే ఇలా కనిపిస్తుందా లేకపోతే కొత్త యూట్యూబర్స్కి అందరికీ ఇలానే ఉందా అన్నది నాకైతే అర్థం అవ్వట్లేదండి. నేనైతే ఎవ్రీడే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను కంపల్సరీ. నా దగ్గర ఇంకా వీడియోస్ అయితే ఉన్నాయి, బట్ ఇంకా పోస్ట్ చేయలేదు.
ఇదైతే వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి. మీకు కూడా ఇలాగే అయితే కామెంట్ చేయండి. దీనికి సొల్యూషన్ ఏమన్నా ఉంటే చెప్పండి.